మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. ప్రేక్షకులకు అందరికీ కూడా సంక్రాంతి వెళ్ళిపోయింది. ఇక నెక్స్ట్ వసంత పంచమి, అదేవిధంగా కుంభమేళ నడుస్తూ ఉంది ప్రయాగ్రాజ్లో. శివరాత్రి ఫిబ్రవరి నెలలో ఎన్నో అద్భుతమైనటువంటి రోజులు రాబోతున్నాయి. మరి మౌని అమావాస్య కూడా ఉంది మనకు. సో దానికి సంబంధించి అద్భుతమైనటువంటి రెమెడీస్ చెప్దాం. ఇందులో భాగంగా money బ్లాకేజెస్ అయ్యేటువంటి సందర్భంలో డబ్బు నిలకడగా ఉండట్లేదు అని అనుకునేటువంటి వారు, money రిలేటెడ్ బాధపడేటువంటి వారందరూ కూడా ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు తమలపాకులను తీసుకోండి. ఆరు ఆరు తమలపాకులు కూడా మంచిగా ఉండేటువంటివి. మూడు, నాలుగు, ఆరు తమలపాకులు. ఈ ఆరు తమలపాకులు కూడా మనకు శుక్రవారం రోజు ఉదయం ఐదు నలభై కల్లా రెడీ చేసి పెట్టుకోవాలి. శుక్రవారము ఐదు నలభై కల్లా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత చక్కగా కూడా ఆవు నెయ్యి, దేశీయ ఆవు నెయ్యి అంటే ప్యూర్ ఆవు నెయ్యి తీసుకొని ఇందులో ఇటు సైడ్గా కూడా అన్నిటికీ ఒక్కొక్క తమలపాకు కూడా రాసేసి ఇలా అన్నిటికీ కూడా రాసిన తర్వాత కంప్లీట్గా మొత్తము ఆరు తమలపాకులకు కూడా రాసేసి శుక్రవారం రోజు ఉదయము ఐదు నలభై నుండి ఐదు యాభై ఐదు ఆరు లోపు వీటిని ఈ విధంగా ఫోల్డ్ చేసేసేయండి. వీటిని ఈ విధంగా ఫోల్డ్ చేసేసేయండి. ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత చక్కగా కూడా ఒక తెలుపు రంగు దారాన్ని తీసుకొని తెలుపు రంగు దారాన్ని తీసుకొని అదేవిధంగా ఈ విధంగా వీటికి చుట్టే ప్రయత్నం చేయండి. కంప్లీట్గా కూడా ఇలా చుట్టిన తర్వాత ఓం శ్రీం అనేటువంటి మంత్రాన్ని అనుకుంటూ ఓం శ్రీం, ఓం హ్రీమైన శ్రీమైన అనుకొని ఈ విధమైనటువంటిది తీసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసినటువంటిది చక్కగా కూడా ఇంట్లో ఉండేటువంటి లక్ష్మీదేవి ఫోటో ముందు దీన్ని పెట్టండి. దీన్ని పెట్టి మీరు అమ్మవారికి సంబంధించింది శ్రీ సూక్తం కానీ లేదా కనకధార స్తోత్రం కానీ చదువుకున్న తర్వాత ఇది మీ యొక్క బీరువా లాకర్లో పెట్టండి. ఒక ఐదు శుక్రవారాలు కూడా ఎంతో నమ్మకంగా ఎంతో విశేషంగా కూడా చేయండి. మనకు కేవలము ఆరు తమలపాకులు, అదేవిధంగా కొంత నెయ్యి, ఈ తెలుపు రంగు దారము, ఓం హ్రీం అనేటువంటి మంత్రాన్ని చక్కగా కూడా చదువుకుంటూ శుక్రవారాలు చేయడం వల్ల మనీకి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, అంటే money బ్లాకేజెస్, ఇక్కడ ల్యాండ్ తీసుకున్నాం బ్లాక్ అయింది, లేదా ఇంకా ఏవైనా సమస్యలు ఉండేటువంటి వారికి తప్పకుండా కూడా అద్భుతమైనటువంటి పరిహారం అనేటువంటిది ఉంటుంది అనేటువంటి విషయాన్ని మీరు గమనించుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. All the best.